సైన్స్ బైబిల్, దేవుని యొక్క సృష్టి రహస్యం, జన్మ రహస్యం ఆయన చెప్తూ ఉంటే వినే ప్రజల రోమాలు నిక్కర పొడుస్తాయి. అంత గొప్ప ప్రత్యక్షత భక్తునికి దేవుడు అనుగ్రహించాడు. Wesley college ground Anand theatre దగ్గర పిడి సుందరరావు గారి మీటింగ్స్ జరుగుతున్నాయి. నేను వెళ్ళాను. ఓ మనుషుడా, దేవుడు నిన్ను ఎందుకు పుట్టించాడు? నిన్ను పుట్టించటం వెనుక దేవుని ప్రయాసం నీకు అర్థమైతే, నిన్ను బ్రతికించటానికి దేవుడు పడిన పోరాటం నిజంగా నీకు అర్థమైతే లోకాన్ని పెంటగా ఎంచుకుంటావు, నిన్ను పుట్టించిన దేవుణ్ణి ప్రాణాధికంగా నువ్వు ప్రేమిస్తావు అని చెప్తూ చెప్తూ ఆ భక్తుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? తండ్రి శరీరంలో నుంచి శుక్రకణం తల్లి గర్భంలోకి వెళ్తుంది కదా. శుక్రకణాలు వెళ్ళేటప్పుడు 25 కోట్ల శుక్రకణాలు ఒకేసారి వెళ్తాయి. ఈ 25 కోట్ల శుక్రకణాలలో పిండంగా మారేది మాత్రం ఒక్క కణమే. ఆ ఒక్క కణం బ్రతకటానికి తతిమ 24,99,99,999 శుక్రకణాలు చావాలి. నిన్ను బ్రతికించటానికి, నన్ను బ్రతికించటానికి, నీకు జీవాన్ని ఇవ్వటానికి, మనిషిగా దేవుడు నిన్ను భూమి మీదకు పంపటానికి 24,99,99,999 కణాలను చంపి నిన్నొక్కడిని బ్రతికించుకున్నాడు ఆయన. నా మాట అర్థమైందా నీకు? తెలుసా, అమ్మ కడుపులో ఉన్నప్పుడే, సారీ అమ్మ కడుపులో అడుగు పెట్టక మునిపే నీ కొరకు దేవుడు యుద్ధాలు జరిగించాడు, నీ కొరకు దేవుడు పోరాడాడు. ఆ దేవుడు ఎవరో నీకు తెలియకపోయినా, ఆయన నామస్మరణేంటో నీకు తెలియకపోయినా, ఆయన పేరేంటో నీ చెవులతో వినకపోయినా, నీ మీద దేవుడు ఒక ప్రణాళిక కలిగి, నీ మీద దేవుడు ఒక ఉద్దేశం కలిగి, ఒక ఉన్నతమైనటువంటి సంకల్పం కలిగి నీ నిమిత్తం తతిమా కణాలన్నిటినీ చంపి అమ్మ కడుపులో నిన్ను ప్రవేశపెట్టాడు. అడుగు మీ అమ్మనే, అడుగు మీ నాన్ననే. అమ్మ గర్భం దాల్చినప్పటి నుండి ఎన్ని అనారోగ్యాలు ఆ తల్లి అనుభవించిందో. గర్భంలో ఉన్న శిశువు ఉంటాదో, అయ్యో గర్భస్రావం ఏమైనా జరుగుతుందేమోనని ఆ తల్లి పడిన ఆక్రందన ఇంత అంత కాదు. ఆ తల్లి జాగ్రత్త తీసుకుందో లేదో నాకు తెలియదు, కానీ తల్లి గర్భములో నిన్ను ప్రవేశపెట్టిన దేవుడు తల్లి కడుపులో ఉన్నప్పుడే నీ మీద తన కనుదృష్టి నిలిపి శిశువుగా ఉన్నప్పుడే గర్భంలో నిన్ను కాపాడుతూ వచ్చాడు. అందుకని దావీదు అంటాడు, నా తల్లి గర్భములో నుండి నన్ను బయటికి తీసిన వాడువు నీవే కదా. తల్లి కడుపులో ఉన్నప్పుడు అంతరేంద్రియాలను కలుగు చేసిన వాడవు, అవయవ నిర్మాణాలు కలుగు చేసిన వాడవు నీవే. అమ్మ కడుపులో నుంచి నన్ను బయటికి తీసిన వాడవు. ఆయన నామస్మరణ నువ్వు చేయని రోజుల్లో కూడా ఆయన ఎవరో తెలుసుకోలేని, అది అమాయకత్వ దశ అంటారా లేకపోతే అసలు అమాయకత్వం ఏకత్వం లేదు. ఆ తల్లి గర్భంలో ఉన్నప్పుడే నీ పక్షాన ఎంత పోరాడి నిన్ను బ్రతికించుకుంటూ వచ్చాడు కదా. ఎంతగా నువ్వు ఎరిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ప్రభువా ప్రభువా అని దివారాత్రులు ఆయన సన్నిధిలో మొరపెడుతూ ఉంటుండగా ఎంతగా నువ్వు దేవుని ఎరిగిన తర్వాత ఇప్పుడు ఈ సమయంలో నీ కొరకు యుద్ధాలు చేయకపోతే ఇంకెవరి కొరకు యుద్ధాలు చేస్తాడు? ఆయన నామస్మరణ ఏంటో ఎరగనప్పుడే నీ కొరకు ఇంత పోరాడాడు కదా. ఆయన పేరు ఎత్తని స్థితిలో కూడా నీ కోసం ఇంతగా నిలవబడి పోరాడి తల్లి కడుపులో నుంచి బయటకు తీసుకొచ్చాడు కదా. దైవజనమా, లోకంలో దేన్ని గురించి మీరు ఆలోచించొద్దు. తల్లి గర్భంలో నీ కొరకు ఏ దేవుడు యుద్ధం చేశాడో, ఎరగనప్పుడు ఏ దేవుడు యుద్ధం చేశాడో, ఎరిగిన తర్వాత మరెక్కువగా నీ పక్షాన ఆ దేవుడే యుద్ధాలు జరిగించును గాక. 25 కోట్ల శుక్రకణాలు బయలుదేరితే ఒకే ఒక్కటి మిగిలింది. అది మిగల్లా, దేవుడు దాన్ని మిగిల్చాడు. ఆ ఒక్కటే నీవు నేను. ఎంత గొప్ప ప్రణాళిక దేవునికి మన మీద ఉందో ఒకసారి ఆలోచించండి. నిన్ను నువ్వు చూసుకున్నప్పుడల్లా ఎప్పుడు నీ మనసులో రక్తమాంసముల వలన నేను పుట్టినదాన్ని కాదయ్యా, మనుషేచ్ఛల వలన నేను పుట్టినవాడిని కాదయ్యా, ఒక ప్రణాళిక చొప్పున నన్ను ఈ లోకంలో నీకు పంపించావు. నేను ఒక కారణ జన్ముణ్ణి, కారణ జన్ముణ్ణి. ఒక కారణం చొప్పున దేవుడు నిన్ను పుట్టించాడు. అనాలోచనగా మనుషేచ్ఛల వలన లోకంలో ప్రజల లేదు లేదు లేదు. వాక్యం ఏమంటుందో తెలుసా? నీ జననం వెనుక దేవునికి ఒక రహస్యం ఉంది. ఈ జీవితాన్ని, ఈ బ్రతుకును దేవుడు బహుమానంగా, వరప్రసాదంగా దేవుడు దయచేశాడు. వరప్రసాదంగా దేవుడు నీకు దయచేశాడు గనుక ఏ దేవుడు నీకు వరప్రసాదంగా అనుగ్రహించాడో ఆ దేవుణ్ణి ఎప్పుడు నువ్వు సంతోషపరుస్తూ జీవించుదువుగాక.